నమస్తే, నేను మిర్ద్ర, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం గోనెగండ్ల మండల పరిధిలోని వేముగోడు, కైరవాడి గ్రామాలలో వైఎస్ఆర్సీపీ ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ బుట్టా రేణుక పర్యటించారు. ఇటీవల కురిసిన వర్షాలకు దెబ్బతిన్న పత్తి, వేరుశనగ పంట పొలాలను పరిశీలించిన అనంతరం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక మాట్లాడుతూ, ఇటీవల కురిసిన వర్షాలకు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో దెబ్బతిన్న పంటలకు తక్షణమే అధికారులు పంట బీమా నమోదు చేసి ప్రభుత్వం నష్టపరిహారాన్ని రైతులకు చెల్లించాలని డిమాండ్ చేశారు. పంట వాతావరణం పైన ఆధారపడి ఉంటుందని, కాబట్టి వర్షాలు లేకపోయినా వర్షాలు ఎక్కువైనా పంటలు దెబ్బతింటాయని, ఇటీవల కురిసిన వర్షాలకు పంటలు దెబ్బతిన్నాయి కాబట్టి తక్షణమే కరువు మండలాలుగా ప్రకటించి నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వానికి తెలియజేశారు. వర్షానికి తడిసిన వేరుశెనగ, పత్తి పంటలను మద్దతు ధరకు ప్రభుత్వమే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నీలకంఠ కృష్ణారెడ్డి, అల్వాల ప్రమోద్ రెడ్డి, గోనెగండ్ల మండల యూత్ అధ్యక్షులు బందినవాజ్, మురళీనాయుడు, మన్సూర్, దొరబాబు, గోవిందు, నారాయణ రెడ్డి, కాసిరెడ్డి, మహేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అలా ఇటు
పంట నష్టం ఏదైతే జరిగిందో రైతులకు పరిశీలించేందుకు వచ్చాను.
ఆడ కనపడదు కదా లోగోలు కట్ట పెడతాం.
ఈ ఈరోజు ఇప్పుడు మీరందరూ కూడా సాక్షులే.
కొద్దిగా కింది పెట్టు.
ఈ విధంగా ఎన్ని ఎకరాల పంట పత్తి వేసుకున్న రైతు దుస్థితి ఇవాళ మీరందరూ కూడా కల్లారా చూస్తున్నారు. పంట మొత్తం వర్షం ఎక్కువగా వచ్చి పత్తి పంట మొత్తం నష్టపోయాడు. ఎన్నో వేలు తెచ్చి పంట వేసుకొని బీమా కూడా చేసుకోలేదు. బీమా కూడా కాని పరిస్థితుల్లో ఈ పంట నష్టాన్ని ప్రభుత్వమే ఆదుకోవాలి. వీళ్ళకి పంట నష్టపరిహారం ఇచ్చి వీళ్ళందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అలాగే ప్రతి ఒక్క రైతుకి కూడా పంట వేసుకునే ముందు వాళ్ళందరికీ కూడా బీమా ఇవ్వాల్సిన, రైతు బీమా అందించాల్సిన కూడా ప్రభుత్వం పైన బాధ్యత ఉంది. సో ఈ రోజు మీ అందరి తరఫు మీ అందరి మీడియా సమక్షంలో నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను, వీరందరికీ కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. ప్రతి రైతుకి అందాలి, అక్కడ ఇక్కడ అని కాకుండా ప్రతి రైతు ఎక్కడైతే వాళ్ళకి నష్టం జరిగిందో, ఏ రైతుకైతే నష్టం జరిగిందో ఆ రైతు ప్రతి రైతుకి ఇవాళ ఆ నష్టపరిహారం అందేలాగా ప్రభుత్వం చూడాలని నేను కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ రైతు ఇప్పుడు అడిగాను, మొన్న అధికారులు కూడా వచ్చి కొన్ని ప్రాంతాలలో చూసి వెళ్ళారు, కానీ ఇక్కడికి ఎవరు రాలేదు. ఎక్కడికైతే అధికారులు రాలేని పరిస్థితి ఉందో, ఎక్కడైతే ఉందో వాళ్ళందరూ కూడా రైతులు వాళ్ళని నమోదు చేసుకోవాలి, వాళ్ళ పంట నష్టం జరిగింది అనేసి నష్టపరిహారానికి వాళ్ళు నమోదు చేసుకుంటే తప్పకుండా ప్రభుత్వం ఆదుకుంటుందని నేను ఆశిస్తున్నాను. అలాగే అధికారుల దృష్టికి కూడా తీసుకొని వెళ్ళి వీళ్ళందరికీ కూడా నష్టపరిహారం అందేలాగా కూడా నేను ప్రయత్నిస్తాను.
అంటే కరువు మండలాలుగా ప్రకటించాలంటారు మేడం ఈ కాన్స్టిట్యున్సీ.
తప్పకుండా కరువు మండలంగా ప్ర ప్రకటించాలి. ఒకవేళ వాళ్ళ మెజర్ అంటే వాళ్ళ దాని ప్రకారము ఏ విధంగా వాళ్ళు మెజర్ చేస్తారు వాళ్ళని ఈ పంట ఏదైతే కరువు మండలం కింద అనే దాంట్లో ఒకవేళ రాకపోయినా కూడా ప్రతి రైతు రైతుయే కాబట్టి ఒక రైతు, ఇద్దరు రైతులు, కొంతమంది ఐదు శాతమే నష్టపోయింది ఈ మండలం అనేసి వాటిని పట్టించుకోకుండా ఉండకూడదు. వాళ్ళందరికీ కూడా ప్రతి రైతుకి కూడా నష్టపరిహారం అందాలి. ఐదు పర్సెంట్ ఐదు శాతం నష్టపోయారా, పది శాతం నష్టపోయిందా ఆ మండలంలో అనేది మెజర్ చేయకూడదు. ప్రతి రైతుకి కూడా అది అందాలి. కాబట్టి నేను రైతులందరికీ కూడా విజ్ఞప్తించుకుంటున్నాను, వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాను, మీరందరూ కూడా పంట నష్టం ఏదైతే జరిగిందో అది మీరు నమోదు చేసుకోండి. నమోదు చేసుకుంటే ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది, తప్పకుండా వాళ్ళందరికీ కూడా పంట నష్టపరిహారం కూడా దొరుకు దక్కుతుంది అనేసి నేను అందరూ వాళ్ళకి తెలియజేస్తున్నాను. మరి అలాగే ప్రభుత్వానికి చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి కూడా బీమాని ఇస్తే వాళ్ళకి కొంచెం ఆసరాగా ఉంటుంది.
మేడం, ఇరవై వేలు ఆర్థిక సాయం అన్నదాతకు చేస్తామని చెప్పినారు మేడం. దాన్ని ఎవరు అమలు చేయట్లేదు, దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు మేడం. ప్రతి ఏటా ఇరవై వేలు ఆర్థిక సాయం చేస్తామని టీడీపీ చెప్పింది. ఇప్పటి వరకు ఎవరు
అదే అండి, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో వాళ్ళు సూపర్ సిక్స్ ఏదైతే చెప్పారో ఏ పథకాలు అమలు అయినా అమ్మ అవ్వకున్నా రైతులకు మటుకు ముందుగా అమలు చేయాల్సిన బాధ్యత ఉంది.
కొద్దిగా సుమా.
అది ఎప్పుడు అమలు చేస్తారో ఏంటి అనేది వాళ్ళకి తెలియాలి ప్రభుత్వానికి. దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ ఒక్కటి మటుకు నేను చెప్పదలుచుకున్నాను, ప్రభుత్వం మటుకు రైతులకి అండగా ఉండి మొట్టమొదటిగా రైతులకి వాళ్ళు ఆదుకోవాలి, ఆర్థికంగా వాళ్ళకి అండగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.